తోటరాజు సుమారు 2 లక్షల రూపాయలతో సంఘ సభ్యులకు అల్యూమినియం బద్ద 5 మీటర్ల టేపు, తాపీ హెల్పర్లకు హాట్ బాక్స్ పంపిణీ. తాపీ మేస్త్రులకు పనిముట్లను అందజేసిన తోటరాజు సుమారు 2 లక్షల రూపాయలతో సంఘ సభ్యులకు అల్యూమినియం బద్ద 5 మీటర్ల టేపు, తాపీ హెల్పర్లకు హాట్ బాక్స్ పంపిణీ. ప్రజానాయకుడు తోటరాజు యానం కేంద్ర పాలిత ప్రాంతం నియోజకవర్గ పరిధిలో తాపీ పని చేసే మేస్త్రులకు తాపీ పనికి సంబంధించి పనిముట్లు, అలాగే హెల్పర్లకు హాట్ బాక్స్లను తోటరాజు చేతుల మీదుగా అందజేశారు. అడగ్గానే కార్మికులకు ఆ పనిముట్లు అందజేసిన తోటరాజుకు ప్రత్యేకంగా సంఘ సభ్యులు అందరూ కలిసి సన్మానం చేసి గౌరవించారు. ఈ కార్యక్రమంలో Shri Shirdi Sai mission work association president Karra Chinni, అలాగే Uday Krishna Vamsi, workers association society president Ganesh, అలాగే వైస్ ప్రెసిడెంట్లు మట్టపర్తి సుబ్రహ్మణ్యం, ఆదిబాబు, సంఘ సభ్యులు కన్నీటి ఈశ్వరరావు, రామకృష్ణ, అడప వెంకన్న, బాబు, కనకాల సత్యనారాయణ, బుజ్జి, గణపతి, ఇతర సంఘ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మందపాటి నరసింహ. తదుపరి పల్లా నరసింహమూర్తి గారు. నెక్స్ట్ రమణ గారు. మట్టపర్తి వీర వెంకటరమణ. మట్టపర్తి వీర వెంకటరమణ గారు వచ్చారా? మట్టపర్తి వీర వెంకటరమణ గారు. చాగంటి రాంబాబు గారు. చాగంటి రామ్. తదుపరి పేరు చాగంటి రాంబాబు గారి తర్వాత మట్టా యేసుబాబు గారు. మట్టా యేసుబాబు గారు. మట్టా యేసుబాబు గారు అండి. తదుపరి కట్టా శ్రీనివాస్ గారు. సంఘ సభ్యులు కట్టా శ్రీనివాస్ గారు. తదుపరి కర్నీడి నాగేశ్వరరావు గారు. కర్నీడి నాగేశ్వరరావు గారు. తదుపరి కనకాల స్వామి అయ్యప్ప. కనకాల స్వామి అయ్యప్ప. కనకాల స్వామి అయ్యప్ప గారి తర్వాత కసిరెడ్డి వీరేంద్ర గారు. కసిరెడ్డి వీరేంద్ర గారు మేస్త్రి. ఇక్కడితో ఈ మేస్త్రులు అందరికీ ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన సభ్యులు, ఇంకా రాకపోయిన సభ్యులందరికీ కూడా మీ అందరికీ కూడా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మీ యొక్క సభ్యులు మీ వస్తువులన్నీ కూడా యూనియన్ ఆఫీస్లో ఉన్నాయి. అందరూ కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ప్రెసిడెంట్ గారు.
ఎలా అలా ఉన్నా కొంచెం అలా ఉన్నా.
అలా ఉండండి.
అలా ఉన్నా. పడుతుంది పడుతుంది.
గారికి ఉన్న వృత్తి కార్మికులందరికీ అందరికీ ఉన్న కార్మికులందరికీ ఉద్యోగించిన తోటరాజు గారికి అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం. ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ సంతోషం చూపిస్తాను. కూడా తోటరాజు గారు అన్నీ సమకూరుస్తున్నారు. అలాగే ఏ సహకారం కావాలన్నా నేను సహకరిస్తానని వేదాముఖంగా మనం చేసినారు. దీనికి అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు మన యానం షిరిడి సాయి మేస్త్రీస్ వర్కర్స్ యూనియన్ సభ్యుల ప్రెసిడెంట్ గారు, వారి సంఘ సభ్యులందరూ కూడా కోరిన మేరకు వారు మేస్త్రీస్ అందరికీ కూడా సామాగ్రి కావాలని కోరిన పిమ్మట అవన్నీ కూడా ఈరోజు 2026 జనవరి 1 రోజున వీరందరికీ ఆ సామాన్లు ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మన ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఉదయ కృష్ణ వంశీనగర్ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్ గారికి వారికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది నా మర్చిపోలేని రోజుగా నేను భావిస్తూ ఉన్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడు ఏ చిన్న సమస్య ఉన్నా ఏ కష్టం ఉన్నా మీకందరికీ అండగా ఉంటానని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నాను.